ఎవర్రా నిన్ను పంపించింది?
కోటి గారు.
వాని జీవితం మీద విరక్తి పెంచుకోమని చెప్పా.
అలాగే చెప్తాం సార్.
ఆడంగి వెతవా, మా పాండుని వెనక దెబ్బ తీయాలని చూస్తే అడ్రస్ లేకుండా పోతావు. Be careful.
మన దాదాగిరికి ఎంతటి మునగుడైనా సరే అడ్డు రావడానికి వీల్లేదు. మన ఏరియాలో ఎవడు మన మామూలు ఎగ్గొట్టినా నువ్వు వాడి ముక్కు పిండి వసూలు చేయాలి విక్రమ్. <laughs> లేకపోతే ఒక్కడిని చూసి మరొకడికి కొమ్ములు ములుస్తాయి. అలా జరగడానికి వీల్లేదు. అసలే మన గొడవలతో చేస్తుంటే మధ్యలో తుఫాన్ గొడవ ఒకటి. ఆ తడిసిపోయిన బస్తాలకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి. ఇన్సూరెన్స్ వాళ్ళకి కబురు చేయండి.
బాసు, సాంబడు వస్తున్నాడు.
నన్ను కోటి పంపించాడు.
ఎందుకు?
తను మీతో సర్దుబాటు చేసుకుని ఇక మీదట సయోధ్యగా ఉంటానన్నాడు. ఒకసారి మీరిద్దరు ఎదురుపడి మాట్లాడుకుంటే.
ఎప్పుడు? ఎక్కడ?
Very good idea Pandu, very good idea. ఎక్కడైతే మాత్రం ఏంటి, అయినా ఆ కుక్కను మనం కలుసుకునేదేంటి? మొన్నగా నా దగ్గర చావు దెబ్బలు తిన్నాడు. ఏ ఇదేమన్నా కొత్త ఐడియానా?
ఏ ఆగు విక్రమ్, ఈ కొట్లాడ్లు, దొమ్మీలు, రౌడీసం, మర్డర్లతో విసిగి వేసారిపోయి అలుపు వచ్చేసింది నాకు. ఈ బతుకు మీదే అసహ్యం పుట్టుకొస్తుంది. దీనికి ఎక్కటో ఒకచోట ఫుల్ స్టాప్ పెట్టాలి. అందుకే రాజీకి ఒప్పుకున్నాను. అర్థం చేసుకో. అవును, వెళ్ళు వెళ్ళు, చెప్పు నేను వస్తానని. వెళ్ళు వెళ్ళు.
సరే.
బాసు, ఆ పాండుగానికి భయపడతావేంది? నాకు ఛాన్సీ అని లేపేస్తా.
నేను అదే ఆలోచిస్తున్నా.
కానీ ఒక షరతు, పాండుగాని ఇలాకా నాకు కావాలి.
<laughs> మాటలు నేర్చిన కుక్క వేటగాడు ఉస్కో అంటే ఉస్కో అందంట. నా మోచేతి నీళ్లు తాగి బానిసలా పడుండే నీకు ఏకంగా పాండుగాడి ఏరియా కావాలా? చెప్పించేసేలా పడుండు, తోకాడించావో చస్తావు, జాగ్రత్త.
అట్లా కాదు సేటు.
కోటి గారు, ఆ పాండు మనతో శాంతి చర్చలు ఒప్పుకున్నాడు.
ఓ, సింహం బోన్లో పడ్డానికి రెడీగా ఉందన్నమాట. బోన్ ఎక్కడ అరేంజ్ చేసావు?
మన స్టార్ హోటల్లో.
<laughs> గుడ్. కానీ ఓ మాట నువ్వు నాలాగా పాండులాగా కూని ముఠాదారుడివి, మరి నాతో ఎందుకు చేతులు కలుపుతున్నావు?
చెప్పండి.
పాండు అడ్డు తొలగించడానికి నాకు సాయం ఎందుకు చేయాలనుకుంటున్నాను?
కోటి గారు, మన నీచులం, అత్యాశపరులం నిజమే.
Welcome welcome Pandu సాబ్.
కోటిగారు,
సర్వశ్రీ పాండు గారు, క్షమించాలి, మీకు కాస్త జ్ఞానోదయం కలిగించడానికి మీ బుర్రకు చిన్న చిల్లు పెట్టదలుచుకున్నాను. మీకేం అభ్యంతరం లేదుగా? ఖాన్.
కోటిగారు, కోటిగాడు నుంచి కోటిగారు వరకు ఎదిగిన మీరంటే నాకు ఎంతో గౌరవం ఉండేది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నేను పాండు నుంచి పాండు సేటు వరకు ఎదిగాను. నాది మెట్ట వేదాంతం, మీది గట్టి బుర్ర కదూ. ఏ ఖాన్, కోటిగారు బుర్ర గట్టిదనం చూడు. నీ దగ్గర నుంచి నన్ను లేపడానికి ఎంత తీసుకున్నాడో అంతకు రెట్టింపు నేనిచ్చాను. అంత డబ్బు చెలవా ఆ పరబ్రహ్మ జగన్నాటకం.